రైట్, కాంగ్రెస్ మోసాలు రైతుల నుంచి సింగరేణి దాకా అందరికీ శటగోపం. రైతుల నుంచి ఆ అందరికీ కొర్రీ లేనిది ఏమైనా ఎత్తాను రానోళ్ళ వీళ్ళు. ఆ చేసేటి అరకోర ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏడవైనాయో తెలియదు. ఆ ఆరు గ్యారంటీల కింద పదమూడు గ్యారంటీలు ఏడవైనాయో తెలియదు. నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ పోయినాయో తెలియదు, ఏ కాకెత్తుకపోయిందో తెలియదు. రైతుల నుంచి సింగరేణి కార్మికుల దాకా అందరికీ పెద్ద శటగోపం పెడతా ఉన్నారు మన కాంగ్రెస్ వాళ్ళు, మన కాంగ్రెస్ సర్కారు వాళ్ళు. అదే మూడు రంగుల జెండా బట్టి పాడాలి ఇప్పుడు. రైట్, రైతులకు మోసం, సింగరేణి కార్మికులకు మోసం, కౌలు రైతులకు అన్యాయం. ఇక్కడ వివరాలు ఇచ్చిండ్రు. మాటలతో మాయ చేస్తున్న కాంగ్రెస్ ఓవైపు పథకాలకు పంగనామాలు, మరోవైపు కార్మికులకు అన్యాయం. సింగరేణి కార్మికులకు కుచ్చుటోపీ, లాభాల వాటాలో యాభై శాతం కోత, సింగరేణికి నాలుగు వేల ఏడు వందల ఒకటి కోట్ల లాభం, పదహారు పాయింట్ తొమ్మిది శాతం వాటాను వంచిన సర్కార్, ముప్పై మూడు శాతం లాభాలు ఇచ్చామని పబ్లిక్ సిటీ. మొత్తం మీద మాటలతో మాయ చేస్తున్న రేవంత్ సర్కార్ ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం అయితే ముప్పై మూడు శాతం వంచినామని చెప్పేసి పబ్లిసిటీ చేసుకుంటారట. ఇట్లనే ఉంటుంది వాళ్ళ పబ్లిసిటీ అనేది. రైట్, ఐదు వందల బోనస్కు మెలికలు, రైతు భరోసాకు కండిషన్లు, రైతులను మరోసారి మోసం చేసిన ప్రభుత్వం, మాటలతో మాయ చేస్తున్న సర్కార్. ప్రతి పంట బోనస్కు పంటకు బోనస్ అన్ని ఎన్నికల్లో ప్రకటన, సన్నాలకు ఐదు వందల బోనస్ అంటూ కేబినెట్ తీర్మానం. సన్న వడ్లకు తప్ప ఏ పంటకు లేని బోనస్. రుణమాఫీలోని పంగనామాలే. రుణమాఫీకి బ్యాంకులు చెప్పింది నలభై ఒకటి వేల కోట్లు, సర్కార్ మాఫీ చేసింది పదకొండు వేల పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లే. సగం కంటే తక్కువ మంది రైతులకే రుణమాఫీ. ఆ అంశాన్ని పక్కకు పెట్టిన రేవంత్ సర్కార్ రుణమాఫీ కోసం అన్నదాతలు ఆగమాగం. సింగరేణి కార్మికులకు మోసం, ప్రతి ఏటా లాభాల్లో కార్మికులకు వాటా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో పది శాతం వాటా పంపిణీ, ప్రతి ఏటా పెరుగుతూ వస్తున్న వాటా. గత ఏడాది రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభం, రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లను ముప్పై రెండు శాతం పంచిన గత ప్రభుత్వం రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లలో ఏడు వందల పది కార్మికులకు పంచిన ఏడు వందల పది కోట్లు కార్మికులకు పంచిన బీఆర్ఎస్ దాదాపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల లాభం, నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల లాభంలో కేవలం ఏడు వందల తొంభై ఆరు కోట్లే ఇచ్చిన కాంగ్రెస్ పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇచ్చి ముప్పై మూడు శాతం అంటూ పబ్లిసిటీ. పోయిన తాపం ముప్పై ఒకటి శాతం, అది కూడా రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు వస్తేనే. ఇక్కడ నాలుగు వేల ఏడు వందల పైసలకు కోట్ల లాభం వచ్చింది. నాలుగు వేల ఏడు వందల కోట్ల పైసలకు లాభం వస్తే వాళ్ళు ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం, బాకాలు కొట్టేది ముప్పై మూడు శాతం. ఇదే ఉంటది, ఇదే ఇదే కథ ఉంటది వీళ్ళది. వాళ్ళు ఇచ్చింది ముత్తవంత అయితే చెప్పుకునేది గింత, పొద్దుందాకా బారె నేసిన దీపం దేర దిగనెత్త అన్నట్టుంటది ఇలా కథ. వాళ్ళు ఇచ్చింది ఎంతనొల్లా పదహారు, వాళ్ళు ఇచ్చిందేమో ఇక్కడ మీకు చూపెడతా. వాళ్ళు ఇచ్చిందేమో పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే సింగరేణి కార్మికులకు ఇచ్చింది. ఎంత వచ్చిన లాభం? నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లు మొత్తం మీద ఈ ఈ లాభము వాళ్ళు ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం, చెప్పుకునేది ముప్పై మూడు శాతం ఇచ్చినామని చెప్పుకున్నది. పోయిన సర్కార్ ఎంత ఇచ్చింది? కేసీఆర్ సర్కార్ దాదాపు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు వస్తే దాంట్లో ముప్పై ఒకటి శాతం నికర లాభము సింగరేణి కార్మికులకు వంచింది. ముప్పై ఒకటి శాతం అంటే దాదాపు ఏడు వందల కోట్ల పైచీలకు అప్పుడే ఇచ్చిండ్రు. ఇప్పుడు వీళ్ళు ఏడు వందల తొంభై కోట్లే. ఇక్కడ లాభం మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ రెండు వేలు, ఇక్కడ సగానికి సగం పెరిగింది. సింగరేణి కార్మికులు కార్మికులకు సెల్యూట్ కొట్టాల్సిందే, సెల్యూట్ చేయాల్సిందే, వచ్చిన లాభం వీళ్ళకి వంచాల్సిందే. కానీ ఏం చేసిండ్రు? పదహారు పాయింట్ తొమ్మిది శాతం పోయిన తాపలు ఇచ్చినంత కూడా ఇయ్యలే. మంచిగా కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెట్టినట్టు చేసిండ్రు సింగరేణి కార్మికులకు revanth reddy సర్కారులు, మన గౌరవ సర్కారులు అనేది ఇక్కడ మనం మంచిగా అర్థం చేసుకోవాలి. రైట్. ఇది ఇక కౌలు రైతులకు అన్యాయం, కౌలు రైతులకు రైతు భరోసా అని ఎన్నికల్లో హామీ, రైతు కౌలు రైతులకు ఇస్తామన్న కాంగ్రెస్, అధికారం వచ్చాక మాట మార్చిన revanth reddy, రైతు కౌలు రైతులో ఒకరికే రైతు భరోసా, రైతు కౌలు రైతులే తేర్చుకోవాలన్న వ్యవసాయ మంత్రి. ఇక ఇప్పటికీ రైతులకు అందని రైతు భరోసా పదివేలు, వానాకాలం ముగుస్తున్న సప్పుడు చేయని సర్కార్, కేబినెట్లో కనీసం చర్చకు రాని అంశం, సాగు చేస్తేనే రైతు భరోసా అంటూ మేరిక. ఇది కథ, అసలు కథ. ఇక వాడుండ్రి సార్లు. మూడు రంగుల జెండా బట్టి ఎన్నో ఎన్నో హామీలిచ్చి తెలంగాణను మోసం చేసిండ్రో మన రేవంత్ అన్న అని పాడుండ్రి పాట. ఇప్పుడు ఇప్పుడు ఆ పాట వాడుకుంటారా ఈ పాట వాడుకుంటారా మీ ఇష్టం. హామీలెన్నో ఇచ్చినా గాని అమలు చెయ్యలే రేవంత్ అన్న, వంద రోజుల ముచ్చట చెప్పిండ్రో అడుగుతే పండబెట్టి తొక్కుతానంటుండ్రో అనే కాడికొచ్చింది కథ. అయిపోయి ఇప్పుడు మూడు రంగుల జెండా అని పాట వాడినోళ్ళ తాడికి పోయి revanth reddy మన ముఖ్యమంత్రి అంటే నాలుక మడత పెడతా ఉన్నారు రైతులు కానీ, నేతన్నలు కానీ, కార్మికులు కానీ, సింగరేణి కార్మికులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ. ఎవరైతే జెండా భుజాల మీద పెట్టుకొని మూడు రంగుల జెండా పాట వాడుకుంటా పోయినరో ఇప్పుడు వాళ్ళందరూ ఆగమైతా ఉన్నారు. ఇప్పుడు రైతులు ఒకదాడ రైతులు ఏదైతే రైతు బంధు పైసలు రాలేవని చెప్పేసి బ్యాంకర్లను, సహకార సంఘాల బ్యాంకులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇగో లోపల పెట్టి తాళాలేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు రుణమాఫీ గురించి. ఇది పరిస్థితి. రైతులను ఈ విధంగా దోఖా చేసుకుంటా పోతున్నది మన గౌరవ సర్కార్. రైట్, ఇది పరిస్థితి. అందరినీ మోసమే, అందరినీ మోసమే, అందరినీ మోసమే.